మీ పేరన్న, తర్వాత మీ మండలం, గ్రామం. అన్న, కాకా.
నా పేరు దబ్బటి రాములు గౌడ్, నేలకోట గ్రామం మాది, చౌటుప్పల్ మండలం, యాదాద్రి డిస్ట్రిక్ట్. మేము 2-3 సంవత్సరాల నుంచి కూడా RRR ఎత్తేయమని చెప్పి పోరాటం చేస్తా ఉన్నాం. కేంద్ర మంత్రి గడ్కరీ గారు కూడా పోవడం జరిగింది. భారత్ మాల నుంచి తొలగించారు. అప్పుడున్న ప్రభుత్వం తప్పుల తడక చేసింది కనుకనే అప్పుడున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం కావాలని చెప్పేసి కమిషన్ల కొరకు కకృతపడి ఎమ్మెల్యేలు, మంత్రులు మొత్తం ఈ RRR రైతులను ఎక్కడున్నట్టు యొక్క ప్రజాప్రతినిధి పోకుండా ఖాళీ రైతులే తీసుకుంటారు. ఏ విధంగా తీసుకుంటారు? ఒక ఆర్ఐ గానీ, ఒక ఎంఆర్ఓ గానీ, ఒక ఆర్డీఓ గానీ, ఒక కలెక్టర్ గానీ ఏ విధమైనటువంటి సమాధానం చెప్పకుండా ఇష్టానుసారంగా సర్వే నెంబర్లు వేసుకొని చేస్తున్నారు కనుక దీన్ని ఖండిస్తా ఉన్నాం, మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. RRR ఎట్టి పరిస్థితుల్లో ప్రాణం పోయినా సరే భూమి చేయలేని తెగ చెప్తా ఉన్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ హెచ్ఎండిఏ ఏమని చెప్పింది? 15 రోజులు ఏమైనా అభ్యంతరం ఉంటే తెలపమని చెప్పింది. మేము వచ్చినాం, అభ్యంతరాలు తెలపనీకి వచ్చినాం. కనుక ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం, ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ దీని మీద చర్చ జరపాలి. ఇప్పుడు అక్కర్లేని రోడ్ ఇది లేదు. ఇప్పటికే ఓఆర్ఆర్ వేసి అతి దగ్గరికి అయింది హైదరాబాద్ కు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి మనకు తెలంగాణ మొత్తం 300 నుంచి 250, 300 కిలోమీటర్లు అతి దగ్గర. ఒక పక్క 40 కిలోమీటర్లు, 30 కిలోమీటర్లు, 20 కిలోమీటర్లు, భువనగిరి, చౌటుప్పల్, గజ్వేల్ పరిసర ప్రాంతాలు అయితే 28 కిలోమీటర్లు కుదించడం జరిగింది. ఎవరి స్వలాభం కొరకు దివిస్ కంపెనీ ఉంది చౌటుప్పల్లో. ఆ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం ఎంత అమ్ముడు పోయిందని అడుగుతా ఉన్నాం. ఎమ్మెల్యే గానీ, మంత్రి గానీ, సీఎం గానీ రాష్ట్ర ప్రభుత్వం అమ్ముడు పోయి తప్పుల తడక చేస్తా ఉన్నారు. దీన్ని ఖబర్దారు చెప్తున్నాం. ఇప్పుడు కనుక దీన్ని విరమించుకోకపోతే దేనికైనా రాష్ట్రం అగ్నిగుండం తగలబడుతుందని చెప్పేసి రైతుల తరపున చెప్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా మంచితనంగా మానుకోండి, లేదంటే మీకు ఖచ్చితంగా RRR మణిహారం కావాలంటారా, బహిరంగ మార్కెట్ రేట్ ఏమంటారు, మాకు ఏ జిల్లాలో అయితే పోతుందో ఆ జిల్లాల భూమికి భూమి వెసులుబాటు చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా RRR రైతుల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో తీసిన 2-3 మ్యాప్లు ఉన్నాయి. ఆ మ్యాప్ల ప్రకారం పోకుండా కేవలం పేద రైతుల భూముల జోలికే పోతున్నట్టు క్లియర్ గా కనపడుతుంది. కాబట్టి రైతుకు బహిరంగంగా మార్కెట్లో ఎంత ధర ఉంటుందో ఆ ధరను కట్టియాలి, లేకపోతే భూమికి బదులు భూమి అన్న ఇచ్చేటట్టు ఈ ప్రభుత్వం ఉండాలి. ఎందుకంటే రైతులు ఏడ్చి రాజ్యం ఈ అభివృద్ధి ఎందుకు? ఎందుకంటే రైతులంతా నష్టపోయినాక ఈ అభివృద్ధి ఎవని పాలవుతుంది, ఎక్కడ, ఎందుకు? కాబట్టి ప్రభుత్వం కూడా ఆలోచించి రైతు ఏడ్చిన రాజ్యం కాకుండా రైతు మేలు కోరే ఈ రాజ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మా పేదల భూముల జోలికి రాకుండా మా భూములు మాకు తీసుకోవద్దని మనవి చేస్తూ, మాకు నష్టపరిహారాలు మాకొద్దు, మాకు భూమికి బదులు భూమి అన్న ఇవ్వాలి, లేని ఎడల మాకు ఈ RRR allotment మార్చాలని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం.
వద్దురా, కన్న తల్లి ముద్దురా, కన్న తల్లి ముద్దురా, వ్యవసాయం ముద్దురా, RRR వ్యవసాయం ముద్దురా, వ్యవసాయం ముద్దురా, ఉన్న రోడ్లు చాలయా, ఉన్న రోడ్లు చాలయా, ఎత్తాలి RRR అలైన్మెంట్ వెంటనే,
రైతులకు అన్యాయం జరిగే రోడ్లు.